Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, అందరికీ ఒక శుభవార్త. ముఖ్యంగా సుమన్ ఆర్ట్స్ థియేటర్స్ వారు మా యొక్క సేవల్ని, మా యొక్క కృషిని గుర్తించి ఆయుర్వేద రత్న బిరుదుకి మమ్మల్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. ఈ బిరుదు సంబంధించినటువంటి ప్రధానోత్సవం అనేది నవంబర్ 29 హైదరాబాద్ బిర్లా ప్లానెటోరియంలో జరగనున్నది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్విటేషన్ అనేది నిన్ననే అందడం జరిగింది. మేము ఈ స్థాయికి చేరడానికి కారణమైనటువంటి మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి మా యొక్క వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నేను ఒక కంప్లీట్గా ఒక ప్రమోషనల్ వీడియో చెప్పదలుచుకున్నాను. కారణం ఏంటంటే, చాలా మంది కూడా మ్యారేజ్ కాకముందు, మ్యారేజ్ అయిన తర్వాత ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు. ఎంతో మంది కూడా మేము ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తున్నాం. అయితే చాలా వరకు కూడా అందరూ మాకు కామెంట్ ద్వారా కానీ ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా మంది కొన్ని రకాల డౌట్స్ మైండ్లో ఉండిపోతాయి. ఏంటనంటే కరెక్ట్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, దానికి ఎంత వాల్యూ ఉంటుంది, అమౌంట్ ఉంటుంది, ఎన్ని రోజులు వాడాలి అనే దాని గురించి చాలా రకాల డౌట్స్ సమస్య. ఈరోజు అవన్నిటికి సంబంధించి కొంతమంది యొక్క సమస్యలకు సంబంధించి, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి డౌట్లు కూడా నేను కొన్ని క్లారిఫై చేయదలుచుకున్నాను. ముఖ్యంగా కొన్ని సమస్యల గురించి ఈరోజు నేను డిస్కస్ చేస్తాను. ఇందులో ముఖ్యంగా అంగ పరిమాణం గురించి చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా అంటే, చాలా మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడుకున్న వాళ్ళకి ఎంతో మంది కూడా అంగం చాలా వరకు ఇంప్రూవ్మెంట్ రావడం జరిగింది. కొంతమంది 1 inch, 2 inch, 3 inches వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, లావ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి సంబంధించి రెండు ప్యాకేజీలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఓన్లీ ఆయిల్ అండ్ రెండోది విత్ మెడిసిన్ తోటి. ఓన్లీ ఆయిల్ అయితే కనుక బిలో 24, 25, 26 ఇయర్స్ వాళ్ళు ఓన్లీ ఆయిల్ వాడుకుంటే సరిపోతుంది, దానికి మెడిసిన్ అవసరమే ఉండదు. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అంటే 28, 29 మ్యారేజ్ ఆ ఏజ్ లో ఉన్న వారికి ఎదుగుదల కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి విత్ మెడిసిన్ తోటి వాడుకోవడం వల్ల నరాల బలానికి, అదేవిధంగా నరాల సాగుదలకు ఉపయోగపడుతుంది. ఓన్లీ ఆయిల్ అయితే కనుక ఒక నెలకు 2000 రూపాయలు ఉంటుంది. మెడిసిన్ తోటి అయితే నెలకు 4000 రూపాయలు ఉంటుంది. ఇందులో ఈ ప్యాకేజ్లో ఏ మెడిసిన్ అయినా సరే, ఆయిల్ కానీ లేదంటే ఈ మెడిసిన్ తోటి కానీ మీరు ఒకేసారి కనుక 3 నెలలకు తీసుకున్నట్లయితే 4వ నెలను మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క దానికి కూడా మేము ఇస్తున్నటువంటి ఆఫర్. 3 నెలలు ఎట్ ఏ టైం పర్చేస్ చేసిన వాళ్ళకి 4వ నెలను ఉచితంగా ఇస్తాం మేము. సో అంతేకాకుండా ముఖ్యంగా hasthaprayogam సమస్య, చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. తెలుసో తెలియకో ఏదో విధంగా దీన్ని ఎక్కువగా చేయడం వల్ల నరాల బలహీనత వల్ల కానీ, అంగ సంబంధ సమస్యలు కానివ్వండి, బాడీ ఓవర్ హీట్ కానివ్వండి, ఎక్కువగా ఆలోచనలు, టెన్షన్లు, ఇలా అనేక రకాల సమస్యల వల్ల ఈ లైంగిక సమస్య అంటే అంగం గట్టిపడకపోవడము, త్వరగా వీర్యం పడిపోవడం, ఇలా చాలా రకాల సమస్యలు బాధపడుతుంటారు. ఈ hasthaprayogam సమస్యతో బాధపడుతున్న వారికి ముఖ్యంగా మేము 3 రకాల డోసులు ఇస్తున్నాము. అందులో బేసిక్ డోస్ వచ్చేసి 5000 రూపీస్ ఉంటుంది. దీనిలో వచ్చేసి 7 రకాల పొడులు, 3 రకాల బస్వాలు తో తయారు చేసినటువంటి పొడిని, 5 రకాల మాత్రలు, ఒక ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దీనిలో కొంతమందికి ఎక్స్ట్రా డోస్ అంటే సమస్య చాలా తీవ్రంగా ఉండి త్వరగా రిజల్ట్ రావాలి అనుకున్న వారికి బంగారు బస్వాలు, అదేవిధంగా ముత్యం బస్వాలతో తయారు చేసినటువంటి పౌడర్ని తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అవి కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 8000 రూపీస్ పర్ మంత్ ఉంటుంది. ఇంకా హెవీ డోస్ ఉంటుంది. దీనికి ఏంటంటే కొంతమంది అడుగుతారు, సార్ మాకు ఒక 1 మంత్లో మ్యారేజ్ ఉంది, త్వరగా రికవరీ అవ్వాలి, మాకు కనీసం కొద్దిగా రిజల్ట్ కనబడకపోతే బాగుంటుంది. ఇలాంటి వారికి ఈ బంగారు బాసాలతో పాటుగా మీకు ఇంత ముందు ఒక వీడియో చెప్పాను, హెర్నీ గోట్ వీడ్ అని, దాన్ని ప్లస్ ఇంకా కొన్ని మూలికలతో తయారు చేసినటువంటి అంటే అక్కల కర్ర, ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నట్టు. ఇలాంటి వాటితో తయారు చేసినటువంటి ఒక పౌడర్ని ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 3 రకాల ప్యాకేజీలు మేము అందిస్తున్నాము. వాటి వాటి యొక్క వాల్యూస్ని బట్టి మేము ఆ డోసేజ్ అనేది పరిణామాన్ని కల్పిస్తాము. దీనివల్ల శరీరం యొక్క నరాల బలం అనేది తొందరగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటుగా 5 రకాల మాత్రల్ని ఇవ్వడం, ఒక ఆయిల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయిల్ వచ్చేసి అంగాన్ని మర్దన చేసుకోవాలి. అవన్నీ కూడా మేము డీటెయిల్గా చెప్తూ ఉంటాం. ఈ ప్యాకేజీలో కూడా 5000, 8000, 12,000 పర్ మంత్ ఉంటుంది. 3 మంత్స్కి ఎట్ ఏ టైం పే చేసిన వారికి 4th month కోసం మేము ఉచితంగా ఇస్తున్నాం. ఇకపోతే sheegraskalanam, swapna skalanam ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. sheegraskalanam అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడం, swapna skalanam అంటే కొంతమందికి నిద్రలో వీర్యం పడిపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి 4000 రూపాయలుగా ఒక నెలకు కోర్సు ఉంటుంది. దీనికి కూడా 7 రకాల పొడులు, 3 రకాల బస్వాలతోటి వారి వారి సమస్యల్ని బట్టి, వారి వారి వయసును బట్టి ఆ మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక నెలకు 4000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా 3 నెలలకు ఒకేసారి తీసుకున్న వారికి 4 నెలలను మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు పైల్స్ సమస్య కానివ్వండి, లేదంటే భగేంద్రం కానివ్వండి, ఫిస్టులా ఫిషర్స్ లాంటివి కానివ్వండి, చర్మ సమస్యలు, బొల్లి, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఒక నెలకు 3000 రూపాయల చొప్పున మేము మెడిసిన్ తయారు చేసి అందిస్తూ ఉంటాము. వారి వారి సమస్యల్ని బట్టి ఆ డోస్ అనేది మేము కలుపుతూ ఉంటాము. దీనిలో కూడా 3 నెలలకు ఒకేసారి తీసుకున్న వారికి 4 నెలలు మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వయసు పెరిగిన వాళ్ళకి అంటే 40 years above ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళలో ముఖ్యంగా ఏంటంటే బీపీ, షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉండడం, దీనివల్ల కూడా అనేక రకాలైన లైంగిక సమస్యలు రావడం జరుగుతుంది. సో వారు కూడా పటుత్వం తగ్గిపోవడము, అంతేకాకుండా వారు ఉన్నటువంటి వర్క్ ఫీల్డ్లో వారికి ఉన్నటువంటి ఒత్తిడులు, టెన్షన్స్, ఇలాంటి ఎక్కువగా ఆలోచించే వాళ్ళలో కూడా లైంగిక సమస్యలు రావడం జరుగుతుంది. అలాంటి వారికి కూడా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. పౌడర్ ఉంటుంది, మాత్రలు, ఆయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా డోస్ వచ్చేసి 4000, 8000 కోర్స్ ఉండడం జరుగుతుంది. అంటే వారి యొక్క సమస్యలు బట్టి, తీవ్రతను బట్టి ఆ డోసు, ఆ వాల్యుబుల్ డోస్ అనేది మేము యాడ్ చేస్తూ ఉంటాము. పర్ మంత్ 4000 అండ్ 8000 కోర్స్ ఉంటుంది ఎక్స్ట్రా డోస్ వచ్చేసి. ఇది కూడా 3 months at a time తీసుకున్న వారికి 4th month మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, మీరు ప్రతి వీడియోలో చిట్కాలు చెప్తూ ఉంటారు, మళ్ళీ మెడిసిన్ వాడుకోవాలంటారు. సో చూడండి, ఆయుర్వేదంలో వచ్చేసి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రభావం ఉన్నటువంటి అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోవచ్చు. బట్ సమస్య తీవ్రంగా ఉండి చిట్కాలతో ఎదురు చూస్తూ ఎలాంటి పథ్యం చేయకుండా ఉండడం వల్ల అనేక రకమైన సమస్యలు పెరుగుతూ ఉండడమే తప్పించి త్వరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం చిట్కాలతో క్యూర్ అవ్వాలి. సాధ్యమైన ఇంకా చిట్కాలతో కాదు అనుకున్నప్పుడు డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవడమే అత్యుత్తమం. అండ్ అందరికీ కూడా ఒక విషయం చెప్పడం జరుగుతుంది, ఎవరు కూడా దీని గురించి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా వాటిని మాత్రం ప్రభావితం కావద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మా వీడియోస్లలో కింద మీకు మెడిసిన్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, మీకు మెడిసిన్ కావాలంటే మాకు సంప్రదించండి అని వేరే వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మీరు నమ్మొద్దు, ఎందుకంటే వాళ్ళు చాలా ఫేక్, ఖచ్చితంగా వస్తుందా రాదా మెడిసిన్ తెలియదు, వాళ్ళు ఇచ్చే మెడిసిన్ అంటే కూడా తెలియదు. సో మేము చాలా జెన్యున్ గా రన్ చేస్తూ 100% సక్సెస్ఫుల్ రన్ రేట్ తో ముందుకెళ్తున్నటువంటి ఒకే ఒక ఛానల్ NAATU VYDHYAM. ఏ ఛానల్ అయినా చూడండి, ఏ డాక్టర్ కూడా నేరుగా మీరు పేషెంట్స్ తో మాట్లాడలేరు. సో చాలా మంది వేరే వర్కర్స్ పెట్టి వాళ్ళతోటి ప్రొసీడ్ చేస్తూ ఉంటారు. బట్ మేము మాత్రం డాక్టర్ కేవలము వాళ్ళ యొక్క డౌట్స్ని, అంటే మా యొక్క పేషెంట్స్ యొక్క డౌట్స్ని నేరుగా మేమే ఫోన్లో మాట్లాడి వారి యొక్క సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. ఎలాంటి మీడియేటర్లు కూడా మా వద్ద ఉండరు. ఎందుకంటే మాకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అనుభవాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళ సమస్య ఏంటి అనేది అర్థం చేసుకునే కెపాసిటీ మాకు ఉంటుంది. సో ఎవరినో పెట్టుకొని నలుగురు ఫోన్స్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడించడం వల్ల వచ్చే ప్రయోజనం అనేది పెద్దగా ఏమి ఉండకపోవచ్చు. సో అదే ఉద్దేశం కొద్ది మేము ఎవరిని వర్కర్స్ పెట్టుకోము, ఎవరిని కూడా మేము మూడో వ్యక్తిని నమ్మే ఉద్దేశం పెట్టుకోము. కాబట్టి ఒకే ఒక ఛానల్ NAATU VYDHYAM మాత్రమే నేరుగా డాక్టర్తో మాట్లాడిస్తూ మీ సమస్యల్ని పరిష్కరిస్తూ సక్సెస్ఫుల్ గా సుమారుగా చూడండి మీరు మా యొక్క ప్రతి వీడియోకు 90% సక్సెస్ రేట్ అంటే లైక్స్ ఉంటాయి. సో కాబట్టి అంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ మాది. సో చాలా మంది కూడా కొన్ని వందల మంది కూడా వారి యొక్క సమస్యల నుండి బయటపడి చాలా కొత్త జీవితాలని హ్యాపీగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. మీరు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా నెగిటివ్ కామెంట్స్ కి ప్రలోభపడకుండా వాటిని నమ్మి, ఎందుకంటే చాలా మంది 100 పాజిటివ్ కన్నా ఒక నెగిటివ్ కి అట్రాక్ట్ అవుతుంటారు. సో ఆ ఒక్క నెగిటివ్ వాళ్ళ లైఫ్ ని స్పాయిల్ చేసే అవకాశం ఉంటుంది. సమస్య మీది అయినప్పుడు పరిష్కారం కూడా మీరే వెతుక్కోవాలి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు మీరు ఫ్రెండ్స్ తో కానివ్వండి, ఇంట్లో వాళ్ళతో కానివ్వండి, భార్యతో కానివ్వండి, ఎవరితో కూడా షేర్ చేసుకునే సమస్యల్ని కూడా మేము మీ సమస్య అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళకు కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఇస్తూ, వారికి కావాల్సినటువంటి ఫుడ్ అన్ని కూడా చెప్తూ సక్సెస్ఫుల్ గా వాళ్ళకి మెడిసిన్ ఇస్తూ, ఓకేనా, ఇలా ఒక పద్ధతి ప్రకారంగా మేము ముందరికి వెళ్ళడం జరుగుతుంది. సో మా సేవల్ని గుర్తించారు కాబట్టి మాకు ఈ రోజు అవార్డు ప్రదానానికి మమ్మల్ని ఎంపిక చేయడం జరిగింది. మీరు కూడా మీ సమస్య ఉంటే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క Address కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మా ఫోన్ నెంబర్స్ పైన స్క్రోల్ అయితే ఫోన్ నెంబర్స్ చేసి కూడా, ఒకవేళ ఫోన్ నెంబర్స్ కలవనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యలు తెలియచేయచ్చు. దాని ద్వారా కూడా మీకు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, మేము టైమింగ్ ఇస్తాము, ఆ టైంకి కాల్ చేసి మీరు మీ సమస్యను కూడా పరిష్కరించవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు నేను చెప్పినటువంటి ఏ సమస్యలతో కానీ మరే ఇతర సమస్యలతో కూడా మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా మాకు కాల్ చేయండి. మీ సమస్యలకు మంచి పరిష్కారాన్ని అందించడమే కాకుండా మంచి లైఫ్ను కూడా అందిస్తాం మేము. మా వంతు 100కు 200 వంతు మేము మా యొక్క కృషి చేస్తూ ఉంటుంటాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.